Rajagopal Reddy ఏది మాట్లాడినా సెన్సేషన్ అయిపోతుంది ఈ మధ్యన తెలంగాణలో. రాజగోపాల్ రెడ్డి ఎక్కడికి పోయినా నా వెనకాల ఇంటెలిజెన్స్ ఉంది, ఎటు పోతుండు, ఎవరితో మాట్లాడుతుండు, ఏం చేయబోతుండు అని చెప్పి ఒక క్యూరియాసిటీతోటి ఎదురు చూస్తూ చాలామంది. కానీ నేను ఏమి చేయను, నేను సామాన్య కామ్గానే ఉంటా, ఎక్కడికి పోను, ఏ నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. అనవసరంగా నా మీద దుష్ప్రచారం, రూమర్స్ వస్తున్నాయి మీడియాలల్లా, రాజీనామా చేస్తా అని, పార్టీ మారుతా అని, పార్టీ పెడతా అని చెప్పి రకరకాల ఊహాగానాలు నడుస్తున్నాయి తెలంగాణలో. ఈరోజే వచ్చేటప్పుడే ఖండించిన. ఎందుకు ఖండించాల్సిన వచ్చిందంటే, ఒక ప్రత్యేకంగా మీడియా వాళ్ళకు ఆన్ the way నా నియోజకవర్గంలో ఒక మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఇంతమంది సైన్యంతో ఆంధ్రాకు పోతుందంటే ఇదేదో కథ ఉన్నది, ఏదో నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డిని కలిసి ఏదో చేసి వస్తుంది పోతుందని చెప్పి సోషల్ మీడియాలో, టీవీలలో ప్రచారం కొనసాగుతుంది. దాన్ని ఖండించిన వేణుగోపాల్ రెడ్డికి చెప్పిన, ప్రత్యేకంగా మీడియా వాళ్ళతో పిలిచి మరి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.